ఈ మధ్యకాలంలో షాంపూలు ఉపయోగించడం చాలా ఎక్కువైపోయింది. దానివల్ల షాంపూలలో ఉండే కెమికల్స్ వల్ల మన జుట్టు బాగా హెయిర్ ఫాల్ అవుతుంది. జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే కుంకుడుకాయతో ఆరోగ్య ప్రయోజనాలు మనం ఇప్పుడు చూద్దాం. కుంకుడుకాయలను తలస్నానం చేయడానికి ఉపయోగిస్తారన్న విషయం తెలిసిందే. అయితే వీటితో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. వీటిలోని సెఫోనిన్ వలన నురగ తయారై తలపైనున్న మలినాలు తొలగిపోతాయి. కుంకుడుకాయ రసం సూక్ష్మక్రిమి సంహారిణిగా పనిచేస్తుంది. తలలో కురుపులు, చుండ్రు మొదలైన సమస్యలను ఇది తగ్గిస్తుంది. కుంకుడు ఆకులను మెత్తగా నూరి నూనెతో వేయించి గోరువెచ్చగా తలకు పట్టిస్తే తలనొప్పి నుండి ఉపశమనం కలుగుతుంది. కుంకుడుకాయల్ని దంచి వేడి నీటిలో కషాయాన్ని తయారు చేసి తలస్నానం కోసం మనం సబ్బు కింద ఉపయోగిస్తారు. వీటిల్లోని సెఫోనిన్ వలన నురగ తయారై తలపైనున్న మలినాలు తొలగిపోతాయి, వెంట్రుకలు శుభ్రపడతాయి. ఈ కుంకుడుకాయ షాంపూ అనేది మనకు చాలా ఆరోగ్యాన్ని ఇస్తుంది.